ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కోటీశ్వరులు, ధనవంతులందరూ కూడా ఒక మీటింగ్ పెట్టుకున్నారు. Let me say like Bill Gates, Jeff Bezos, Elon Musk, ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారు కదా, ఇప్పుడు వార్తల్లో ఎక్కువగా కనబడుతుంటారు. ప్రపంచం అంతా కలిపితే ఎంత డబ్బు ఉందో ఓ పది పదిహేను మంది అంతకన్నా ఎక్కువ ఉంటుంది వాళ్ళ దగ్గర. ప్రపంచ కుబేరులు వాళ్ళు. వాళ్ళందరూ మీటింగ్ పెట్టుకుని ఒక ఎజెండా, కొన్ని కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసి కొంతమందిని కూర్చోబెట్టి వాళ్ళు చెప్తున్న మాట ఏంటో తెలుసా? మీరు బాగా రీసెర్చ్ చేయండి. ఆ రీసెర్చ్లో రెండు విషయాలు మాకు తేలాలి. ఒకటి, మరణాన్ని గనక మనం ప్రొలాంగ్ చేయగలమా? ఒక మనిషి చచ్చిపోకుండా ఒక వంద లేదా రెండు వందల సంవత్సరాలు ఆ వ్యక్తి బ్రతకడానికి మీరు ఏదైనా చేయగలరా? చేయండి. ఏ మెడిసిన్ కనిపెడతారో, ఏ వ్యాక్సిన్ కనిపెడతారో, ఏం చేస్తారో మీకు మాకు అనవసరం. డబ్బులు మాత్రం మేము ఇస్తాం. మీరు మీ జ్ఞానాన్ని ఉపయోగించి, ఇప్పుడు మానవుడు సగటున ఒక అరవై డెబ్బై సంవత్సరాలు బతుకుతున్నాడుగా, ఓ రెండు వందల సంవత్సరాలు పొడిగించండి. అప్పుడు బాగా హ్యాపీగా ఇంకా మేము అనుభవించాల్సినవి ఇంకా చాలా ఉండిపోతున్నాయి కాబట్టి అవన్నీ అనుభవిస్తాం. That's the first agenda. రెండవ ఎజెండా ఏంటంటే, ఒకవేళ మీరు అది చేయలేకపోతే అది చేయలేకపోతే ఒక మనిషి చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నాడు అన్న విషయం మీద రీసెర్చ్ చేయండి. దానికోసం విపరీతంగా ధనాన్ని ఖర్చు పెడుతున్నారు. జాగ్రత్త గమనించండి ప్రియులారా, కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం. బైబిల్ చెప్పింది, మానవ మరణం తర్వాత మరొక మహోన్నతమైన జీవితం ఉంది, అదే దేవుని రాజ్యము. ఆ రాజ్యములోనూ ఉండాలనే దేవుని యొక్క ఆలోచన, ఆ రాజ్యానికి నువ్వు చేరుకోవాలనే దేవుని యొక్క ఆలోచన. మరి చనిపోయిన వాళ్ళందరూ దేవుని రాజ్యానికే వెళ్ళిపోతారంటే జాగ్రత్త వినండి, ఈ భూమి మీద నాకు దేవుడు వద్దు అంటే ఆ తర్వాత కూడా నువ్వు దేవుడు లేకుండానే బ్రతకాలి. ఆ దేవుడు లేని స్థలాన్నే నరకం అంటుంది. కోసం తెలుసా, ఆయన వెలుగైన దేవుడు కాబట్టి ఆయన లేని చోటు ఏమై ఉంటది? చీకటై ఉంటది. దేవుడు ఆశీర్వాదానికి కారకుడు కాబట్టి ఆయన లేని స్థలం అంతా ఏముంటది? శాపమే. దేవుడు ప్రేమ గలవాడు కాబట్టి ఆయన లేని స్థలం ప్రేమహీనతతో నింపబడిన స్థలం. Where do you want to go? నువ్వు ఎక్కడికి వెళ్తావు? ఎప్పుడైనా సీరియస్గా ఆలోచన చేసావా? ఇప్పుడు ఎప్పుడు ఎందుకు ఇప్పుడు ఆలోచన చేద్దాం. ఈ రాత్రి ఒకవేళ కనుక నీకు ఏదో ఒకటి జరిగి ఏదో ఒక ఇబ్బంది అయి నీ ప్రాణం పోతే నువ్వు ఎక్కడికి వెళ్తావన్న విషయంలో నీకు క్లారిటీ ఉందా? జాన్ వెస్లీ అనబడిన క్లారిటీ ఉంది. ఏ రోజైనా సరే దేవుడు కనుక నన్ను పిలిస్తే నేను సరాసరి నా ప్రభుతో ఉండడానికి వెళ్తానన్న క్లారిటీ నాకుంది. కారణం ఏంటో తెలుసా? నేను రక్షించబడ్డాను కాబట్టి.